ఎన్నికల కౌంటింగ్ కి ఒక్కరోజు మాత్రమే ఉంది. అయితే ఈ ఎన్నికల్లో జగన్ గెలిస్తే 120కి పైగా సీట్లు రావాలని కోరుకోవాలి. ఆరా మస్తాన్ చెప్పినట్టు 90 నుంచి 110 మధ్యలో వస్తే ఒక రెండేళ్ల వరకు ప్రభుత్వం ఉండొచ్చు. ఇప్పుడు కేంద్రంలో ఉన్న పరిస్థితిని బట్టి మోడీ మళ్లీ అధికారంలోకి వస్తారు. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందని ఫిక్స్ అయిపోయింది. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా తనకంటూ ప్రత్యేక అధికారం కావాలనే దిశగా ఆలోచిస్తోంది. త్రిపుర, బెంగాల్లో బీజేపీ అలాంటి ప్రత్యేక అధికారాన్ని సొంతం చేసుకుంది. ఏపీలోకి వచ్చేసరికి టీడీపీకి అలాంటి అధికారాన్ని సొంతం చేసుకోవాలి. కానీ ముందస్తుగా బీజేపీకి నచ్చినట్టు వ్యవహరిస్తూ, ఆ పార్టీ చెప్పినట్టల్లా వింటూ, బీజేపీకి సపోర్ట్ చేస్తూ, తన ఎంపీలను ఇస్తూ, మధ్యలో పవన్ కళ్యాణ్ తోడుతో బీజేపీకి మరింత దగ్గరైంది. అయితే వైసీపీకి ఆ యాక్సిస్ ఉండదు. చంద్రబాబు కూడా ఊరుకోడు. ఎక్కడా స్పేస్ దొరికితే అక్కడికి అడుగు పెట్టేస్తాడు. తెలంగాణలో దూరిపోదామనే కదా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ఓటుకు నోటు కేసు అయింది. ఇక జగన్ జాతకరీత్యా అయితే ఇప్పుడు సీఎం అవ్వాలి, లేదంటే ఇక ఎప్పటికీ కాలేడు అంటూ తెలుస్తోంది. అలాగే రెండేళ్ల తర్వాత కష్టాలు కూడా రాబోతున్నాయనే విషయం తెలుస్తోంది. కేంద్రంలో బీజేపీతో ఇటు టీడీపీ అటు వైసీపీ కలిసి మోడీతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. అప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినప్పుడు ఇంకా అదే వారు చెప్పరు. కర్ణాటకలో జరిగినట్టు శివసేన, ఎన్సీపీలో జరిగిన తరహాలో వైసీపీలో కూడా చీలికలు రావచ్చు, ఏదైనా జరగొచ్చు. అయితే రేపు జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి అని తెలిస్తే అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో తెలుస్తుంది.